హాయ్ అండి, welcome to Rajasri.tailor. ఈరోజు 36 బ్లౌజు నెక్కు వెడల్పు చాలా తక్కువ, హై నెక్ బ్లౌజ్లా ఉంటుంది. అది ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ పొడవు అది బ్లౌజ్ తోటి ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి. అలాగే లూజు కూడా ఖర్చులతో సహా పెట్టుకోండి. ఇంకా 1.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం ఖర్చున్న దానికన్నా కూడా. నెక్ డీపు పైకి పెట్టమన్నారు, ఇంకా వాళ్ళ ఉన్న డీప్ కన్నా కూడా ఇంకా పైకి పెట్టమన్నారు. స్కేల్తో గీస్తున్నా ఈరోజు. 36 కొలిచి చూపిస్తాను చూడండి బ్లౌజు. 36 మీద 2 పాయింట్లు ఎక్స్ట్రా ఉంది. పొడవు 17 ఉంది బ్లౌజు ఖర్చులతో సహా. నడుము లూజు కొలుచుకున్నాం కదా, ఖర్చుతో సహా ఉన్న దగ్గరికి ఒక గీత, మళ్ళీ 1.5 ఇంచుకి ఒక గీత, ఇలా గీత కొట్టేసుకోండి. చంక రౌండ్ కోసం ఒక మార్కింగ్. దీనికి 5.5 పెడుతున్నాను షోల్డర్కి నెక్ వెడల్పుకి మొత్తానికి కలిపి 5.5. ఈ బ్లౌజు ఇలాంటివి చాలా తక్కువగా ఉంటుంది మెడ రౌండ్. ఇలా గీత కొట్టేసుకోండి.
చంక రౌండ్ కోసం షోల్డర్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ని చూపిస్తాను చూడండి. షోల్డరు ఖర్చులతో సహా పట్టుకొని అక్కడి నుంచి నెక్ రౌండ్ కోసం చూడండి, 2 ఇంచులే వచ్చింది. ఆ 2 ఇంచులకి ఇలా రౌండ్ చేసుకోండి. ఆల్రెడీ ఉన్న బ్లౌజ్ కన్నా కూడా ఇంకా పైకి పెట్టాను అనమాట నెక్కు. ఇక్కడ చంక రౌండ్ కోసం 2 ఇంచులు పెడుతున్నాను. 2 ఇంచులు. ఇక్కడ 3 ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి. ఇటువైపు కూడా 3 ఇంచులు, మధ్యలో 2 ఇంచులు పెట్టండి హై నెక్ బ్లౌజులకి, లేకపోతే పట్టేసినట్టుండిద్ది అనమాట చెయ్యి చంక దగ్గర. ఇక్కడ చంక రౌండ్ దగ్గర 2 ఇంచులు పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోయిద్ది. ఎందుకంటే నెక్ డీప్ ఉంటే నెక్ వెడల్పు మీద చంకలు పట్టేయవు. నెక్ వెడల్పు తక్కువ ఉన్నప్పుడు చంక పట్టేసిద్ది. ఇప్పుడు చేయి సరిపోయిందా లేదో చూసుకుందాం. సరిపోయిద్ది, ఖర్చులకు బోన్ సరిపోయిద్ది. ఇది లైనింగ్ బ్లౌజ్ కాదండి, ప్లెయిన్ బ్లౌజేను. ఆ చంక వైపు నుంచి బ్లౌజ్ చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలాంటి బ్లౌజులకి మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంక దగ్గర పట్టేయకుండా చూసుకోవాలి ఫస్ట్. చూడండి బ్లౌజ్ ఎలా ఉందో, చాలా పైకి ఉంది. నెక్ డీపు చాలా తక్కువ, ఇంకా తగ్గించమన్నారు, ఇంకా పైకి పెట్టమన్నారు కాబట్టి మనం పెట్టింది ఇంకా తగ్గిపోయిద్ది. అప్పుడు చంక దగ్గర పట్టేయకుండా మనం పెట్టుకోవాలన్నమాట ఎక్స్ట్రా. చూడండి 20 ఇంచులు వచ్చింది అక్కడికి. ఆ 20 మనకి ఇక్కడ 20 కన్నా ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే మనం ఇంకా నెక్కు పైకి పెట్టాం కాబట్టి ఎక్స్ట్రా ఉండాలి. అప్పుడు మనకి బ్లౌజు బ్యాక్ పార్ట్ అనేది సరిపోయిద్ది. అలాగే నెక్ డీప్ కనుక కిందకుంటే అలా పెట్టుకోవాల్సిన పని లేదు. ఆ నెక్ డీప్ కట్ చేసినప్పుడే మనకి ఫ్రీగా ఉండిద్ది. ఇలా హై నెక్ బ్లౌజులు మాత్రం కంపల్సరీ చంక దగ్గర పట్టేయకుండా చూసుకొని కట్ చేసుకోండి.
చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్లో చూసుకోవాల్సింది చంక పట్టేయకుండా చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు అదిగో చూడండి, నెక్ రౌండ్ చాలా చిన్నదనమాట, సరిపోయిద్ది. ఇక్కడికి షోల్డర్కి షోల్డర్కి మధ్యలో వాళ్ళు వీపు లెంత్ ఉంటుంది కదా, అది సరిపోయిద్దా లేదా అని చూస్తున్నాను, సరిపోయిద్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్లో చంకలు పట్టేయకుండా చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ హై నెక్ బ్లౌజులకి దీనికి క్లాత్ ఇలా వేసుకోండి. ఇప్పుడు సేమ్ ఇది ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసుకొని ముందు నెక్ కూడా బ్యాక్ నెక్ ఎంత ఉందో అంత పెట్టుకొని గీసేసుకుందాం. తర్వాత చూద్దాం దాని ఎంత పొడవు ఉందో తక్కువ ఉందా అని. చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ కూడా ఎలా కట్ చేస్తాను, షేప్ పట్టి పొడవు కింద నుంచి షేప్ పట్టి ఎంత పొడవు ఉందో అంత పొడవును తీసుకుందాం. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నుంచి తీసుకోండి. బ్యాక్ నెక్ కన్నా కూడా ఇంకా కిందకుంది, ఫ్రంట్ నెక్ కిందకుంది. ఇక్కడికి మార్కింగ్ వేసుకొని చూడండి, అది బ్యాక్ పార్ట్ క్లాత్ అన్నమాట. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే డాట్ వేయాలి, పైన ఖర్చుకు పోయింది కదా. షేప్ పట్టి పొడవు మార్కింగ్ వేసుకున్న కాడ ఒక గీత కొట్టేసేయండి క్లాత్ మడతేసి. మెయిన్ డాట్ పొడవు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేసాం కదా, దాని మీద నుంచి చూడండి దాన్ని అలా రౌండ్ చేశాను, చంకలో వద్దేస్తున్నాను. ఇప్పుడు నెక్కు కిందకుంది కదా, ఆ నెక్కుని దాంట్లో కలిపేద్దాం.
అది బ్యాక్ పార్ట్ లూజు. ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి. రెండవ లైన్ కుట్టాను, రెండు లైన్లు ఉన్నాయి కదా, మన ఏళ్ళు పెడితే 2 ఏళ్ళు ఉందన్నమాట, అంటే 1 ఇంచ్ ఉంటుంది. చూడండి, అక్కడ ఎక్కువ క్రాస్ లేదు, సరిపోయిద్ది, సమానంగా ఉందన్నమాట. మెయిన్ డాట్ పొడవు, షేప్ పట్టీ పొడవు. ఫ్రంట్ పార్ట్లో మార్పు గమనించారా? హై నెక్ బ్లౌజులకి చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఎగస్ట్రా తీసుకున్నాను కదా, మనకి చెస్ట్ పార్ట్ అనేది ఇటువైపే ఉంటుంది కాబట్టి మనం ఇటే ఎగస్ట్రా తీసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్కి వేయటానికి అక్కడి నుంచి 3 ఇంచులకి 3 ఇంచులు వదిలిపెట్టి మెయిన్ డాట్కి మార్కింగ్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చులో పోయిద్ది, 2.5 అనమాట గ్యాపు. పొడవు వచ్చేసి 3 ఇంచులు. ఇది సైడ్ డాట్ ఇలా గీసేసుకోండి. ఇది చంక దగ్గర డాట్. ఆ పార్ట్లో ఆ ప్లేస్లో అనేది మనకు చెస్ట్ పార్ట్ సరిపోయిద్ది. ఎంత చెస్ట్ ఎక్కువ ఉన్న వారికైనా, బ్లౌజ్ లూజుగా వేసుకునే వాళ్ళకైనా ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఆంటీ కొంచెం పెద్ద వయసు కదా, హై నెక్ బ్లౌజ్కి ఇలా ఉంటే కొంచెం లూజుగా ఉంటుంది, కంఫర్టబుల్గా, టైట్గా లేకుండా అస్సలు పట్టేయదు. ఫ్రంట్ పార్ట్లో అలాగా బ్యాక్ పార్ట్లో ఈ చంకలు పట్టేయకుండా చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా హై నెక్ బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.